పొద్దు పొద్దున్నే భార్యాభర్తలకు గొడవైంది. చాలు, ఇంకా చాలా ఎక్కువైపోయింది, ఇంకొక నిమిషం కూడా నేను ఇక్కడ ఉండను అని భార్య కోపంగా చెప్పింది. భర్త, నేను కూడా నీ వేషాలన్నీ చూసి భరించి అలసిపోయాను అని కోప్పడి అలానే అతను పని మీద బయటకు వెళ్లిపోయాడు. అప్పుడు భార్య తన తల్లికి ఫోన్ చేసి, ఈ నరకంలో ఒక్క క్షణం కూడా నేను ఉండలేను అమ్మా, ఇప్పటికిప్పుడే అన్నీ వదిలేసి పిల్లల్ని తీసుకుని మన ఇంటికి వచ్చేస్తున్నాను అని చెప్పింది. అప్పుడు ఆమె తల్లి నోరు మూసుకుని, కోడలుగా నీ బాధ్యత సరిగ్గా నిర్వర్తించు, నీ పెద్దక్క కూడా భర్తతో గొడవపడి ఇక్కడికి వచ్చేసి చెప్పిన మాటలు లెక్క చేయకుండా మొండికేసి విడాకులు తీసుకుంది. అప్పటి నుండి మీ వదిన సూటిపోటి మాటలు వింటూనే ఉన్నాను. ఇప్పుడు నువ్వు కూడా అదే డ్రామా మొదలుపెట్టావు. నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావంటే అస్సలు ఊరుకోను అని తల్లి చెబుతుంది. నీ భర్త అంత చెడ్డవాడేం కాదు, నచ్చ చెప్పుకుని పద్ధతిగా కాపురం చేసుకో అని నిర్దాక్షిణ్యంగా ఎర్రజెండా చూపించేసింది. దాంతో కూతురు నిస్సహాయురాలై వెక్కి వెక్కి ఏడ్చింది. ఏడుపు గుండె బరువును తగ్గించింది. భర్తతో గొడవపడిన సందర్భాన్ని గుర్తు చేసుకుని అందులో తన తప్పు కూడా ఉందని గ్రహించింది. లేచి మొహం కడుక్కుని ఫ్రెష్ అప్ అయి భర్తకి ఇష్టమైన వంట చేయడం మొదలుపెట్టింది. దాంతోపాటు అతనికి ఇష్టమైన స్వీట్ కూడా చేసి పెట్టింది. భర్త ఇంటికి వచ్చాక క్షమాపణ అడుగుదామని నిర్ణయించుకుంది. సాయంత్రం అయిపోయింది. భర్త ఇంటికి వచ్చాడు. అంతా మామూలుగానే ఉన్నట్టు, పొద్దున్న ఏమీ గొడవ జరగనట్టే వ్యవహరించింది. భర్తకి కూడా ఏమైంది అని గుండె వేగం పెరిగిపోయింది. అతను భోజనం చేసి స్వీట్ తినేటప్పుడు, ఏమండి, ఏదో పిచ్చిదానిలాగా ప్రవర్తిస్తూ ఉంటాను, మీరు నన్ను తప్పుగా అనుకోకండి. పొద్దున్న జరిగిందేది మనసులో పెట్టుకోకండి. నేను కూడా మనిషినే కదా, అప్పుడప్పుడు కోపం వస్తుంది అంటూ భర్త గుండెల మీద వాలిపోయి క్షమాపణ చెప్పింది. భర్త కూడా ఆమెను దగ్గరికి తీసుకుని అతను కూడా క్షమాపణ చెప్పాడు. భార్య మనసులో తల్లిని తలుచుకుని thanks చెప్పుకుంది. ఎందుకంటే తల్లి కఠినత్వం వల్లే ఆమె తన నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం వచ్చింది. లేకపోతే తను ఆవేశంలో తీసుకున్న నిర్ణయం వల్ల తన కాపురం నాశనమైపోయేది. తన పిల్లల భవిష్యత్తు కూడా పాడై ఉండేది. తల్లిదండ్రులు పెళ్లైన వాళ్ల కూతురు ప్రతి మాటను సమర్థించడం మానేస్తే వాళ్ళ కాపురాల్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు.